Crime Counter News ఛానల్కి స్వాగతం. Suryapet dist palakedu mandal bothalapalem గ్రామంలో పిఎం శ్రీ ఎంపీపీఎస్ ప్రాథమిక పాఠశాలలో దసరా పండుగ సెలవులు ఇస్తున్న సందర్భంగా శనివారం పాఠశాలలో దసరా బతుకమ్మ సంబరాలు ముందుగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాలలో విద్యార్థినులు రంగురంగుల పూలతో బతుకమ్మను తయారు చేసుకుని వచ్చి బతుకమ్మను ఆడడం జరిగింది. విద్యార్థులతో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కోలాటం డ్యాన్స్ వేసి విద్యార్థులకు ఉత్సాహం కలిగించారు. తదుపరి బతుకమ్మను ఊరేగింపుగా తీసుకొని ఊరి చివర చెరువులో వదిలివేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శేఖర్, ఉపాధ్యాయులు పూలాసింగ్, మాధవి, ఝాన్సీ, తల్లిదండ్రులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. చూస్తూనే ఉండండి Crime Counter News channel. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
అందరికీ బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. రేపటి నుంచి మనకు స్కూల్కి దసరా పండుగ సందర్భాన సెలవులు ఇస్తున్నారు కాబట్టి మనకి ఈ స్కూల్ చివరి రోజు అంటే ఈరోజు మనం మన పాఠశాలలో ఘనంగా బ బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాం. ఇదే విధంగా దాదాపు అన్ని పాఠశాలలు, అన్ని విద్యా సంస్థలలో బతుకమ్మ పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఇదే విధంగా ఇంటికి వెళ్ళినాక కూడా అందరూ ఊళ్ళల్లో మంచి బతుకమ్మ పండుగ జరుపుకోవాలని, అన్ని పూలతోటి, రంగురంగుల పూలతోటి మంచిగా పేర్చి మంచిగా బతుకమ్మ జరుపుకొని దసరా పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మన బొత్తలపాలెం గ్రామంలో పిఎం శ్రీ ఎంపీపీఎస్ బొత్తలపాలెం ప్రాథమిక పాఠశాలలో బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నాం. ఈ బతుకమ్మ ఉత్సవాలను ప్రతి సంవత్సరం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో, మన ఈ రెండు మన తెలుగు రాష్ట్రాలలో ప్రతి సంవత్సరం సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో చాలా ఘనంగా తొమ్మిది రోజులు జరుపుకుంటాం. ప్రతి స్త్రీలు ప్రతి రెండు రాష్ట్రాలలో అనేక ఏళ్ల నుంచి, అనేక వందల సంవత్సరాల నుంచి వస్తుంది అని వచ్చినటువంటి సాంప్రదాయం మన తెలంగాణలో ఉన్నది ఇది. అయితే ఇది అసలు బతుకమ్మ అంటే ఏంటిది, బతుకమ్మ అనే పేరు ఎలా వచ్చింది అనే దాని గురించి మనం తెలుసుకున్నట్లయితే, ఒకసారి ఒక బాలిక భూస్వాములు జమీందార చేతులలో అనేక ఆకృత్యాలకు, అనేక రకమైనటువంటి మానసిక హింసలకు పాల్పడి ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నించింది. ప్రయత్నిస్తే కొంతమంది స్త్రీలు ఆమెను తీసుకొని ఆమెతో మాట్లాడి, ఏమమ్మా ఏమైంది, ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు అని అడగడం జరిగింది. అప్పుడు ఆ బాలిక జరిగిన జరిగిందంతా వివరించి చెప్పింది. అప్పుడు వాళ్ళంతా అనేక మంది మహిళలు కలిసి, నువ్వు చిరకాలం బతకాలమ్మా, నువ్వు చిరకాలం బతుకమ్మ అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఈ బతుకమ్మ బతుకమ్మ అనే పేరు రావడం జరిగింది. అయితే మరి ప్రతి సంవత్సరము ఈ వర్షాకాలం చివర్లలో అనేక రకాలటువంటి పూలు పూస్తుంటాయి. గునుగు పూలు, బంతి, చామంతి, ఇంకా అనేక రకాల తంగేడి పూలు, ఈ అన్ని పూలతోటి మనకు ఇప్పుడు చాలా దొరుకుతుంటాయి. వీటితోటి ఈ బతుకమ్మను రంగురంగుల పూలతోటి అతికించి ప్రతి గ్రామంలో తొమ్మిది రోజుల పాటు ఈ బతుకమ్మ పండుగను అనేక మంది మహిళలు చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ జరిగేటువంటి బతుకమ్మ ఉత్సవాలలో మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ జరుపుకుంటారు. తర్వాత రెండవ రోజు అటుకుల బతుకమ్మ జరుపుకుంటారు. మూడవ రోజు ముద్దబంతి పూల బతుకమ్మ జరుపుకుంటారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ జరుపుకుంటారు. ఐదవ రోజు అట్ల బతుకమ్మ జరుపుకుంటారు. అలాగే ఆరవ రోజు అలిగిన బతుకమ్మ జరుపుకుంటారు. ఏడవ రోజు ఏపకాయల బతుకమ్మ జరుపుకుంటారు. ఎనిమిదవ రోజు నానబెట్టిన బతుకమ్మను ఘనంగా జరుపుకుంటారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ జరుపుకుంటారు. ఈ రకంగా ప్రతి మన తెలంగాణలో మన తెలంగాణ రాష్ట్రానికి ప్రతీక అయినటువంటి బతుకమ్మ పండుగ మన తెలంగాణ ప్రజల అస్తిత్వం. ఈ పండుగ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. మన తెలంగాణలో చాలా గొప్పగా, చాలా ఘనంగా అనేక మంది మహిళలు ఉత్సాహంగా, సంతోషంగా కొత్త కొత్త బట్టలతో ధరిస్తూ చాలా ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. దీని ద్వారా ఏంటంటే దీని ద్వారా వాళ్ళ గౌరీదేవిని ప్రార్థిస్తూ మమ్మల్ని, మా భర్తలను, మా పిల్లలను, మా కుటుంబాన్ని కాపాడాలని, రక్షించాలని దేవుని ప్రార్థిస్తూ ఉంటారు. దీని ద్వారా వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉండాలని, వాళ్ళ పిల్లలు చాలా సంతోషంగా చదువుకోవాలని, ఎలాంటి ప్రమాదం జరగకూడదని, ఎలాంటి హాని జరగకూడదని గౌరీదేవిని ప్రార్థిస్తూ తొమ్మిది రోజుల పాటు ఈ బతుకమ్మ ఉత్సవాలు జరుపుతూ తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మతోటి ఈ బతుకమ్మ ఉత్సవాలు ముగుస్తాయి.